మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కరీంనగర్ జగిత్యాల బైపాస్ రోడ్డు గుంతలమయంగా మారింది. సుమారు అర కిలోమీటర్ మేర రోడ్డు అస్తవ్యస్తంగా తయారైంది. ఎన్నిసార్లు మొరపెట్టుకున్న అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరీంనగర్ కరస్పాండెంట్ రవికుమార్ లైవ్లో అందిస్తారు. కరీంనగర్ జగిత్యాల బైపాస్ రోడ్డు గుంతలమయంగా మారింది. సుమారు అర కిలోమీటర్ మేర రోడ్డు అస్తవ్యస్తంగా తయారైంది. ఎన్నిసార్లు మొరపెట్టుకున్న అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరీంనగర్ కరస్పాండెంట్ రవికుమార్ లైవ్లో అందిస్తారు. రవికుమార్, చెప్పండి, ఇప్పటికే ఏదైతే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నందువల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న చూసాం మనం, చేవెళ్లలో కేవలం గుంతలమయంగానే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ప్రస్తుతం అయితే కరీంనగర్ జగిత్యాల బైపాస్ రోడ్డు అయితే గుంతలమయంగా మారిందంటూ దాదాపు అర కిలోమీటర్ వరకు ఇలాగే ఉందని ఎన్నిసార్లు అధికారులు మొరపెట్టుకున్నా కూడా పట్టించుకోవట్లేదంటూ అక్కడ స్థానికులు వాపోతున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఏదైతే రహదారి బైపాస్ రోడ్ ఉందో ఈ బైపాస్ రోడ్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే హెవీ వెహికల్స్ అన్ని కూడా ఇటు కరీంనగర్ సిటీలోకి ఎంట్రీ కాకుండా ఈ ఇదైతే బైపాస్ రోడ్ నుంచి తరలిస్తుంటారు. ఇదే విధంగా దాదాపు సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు హాఫ్ కిలోమీటర్ వరకు ఈ రోడ్ అంతా కూడా మొత్తం గుంతలమయమైంది. మనతో మాట్లాడుతున్నందుకు ఇక్కడ కొంతమంది ప్రజాప్రతినిధులతో పాటు ఇటు రైతులు, తర్వాత ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇంత ఈ ఘోరమైన పరిస్థితి, రోడ్లు పరిస్థితి ఏదైతే ఉంది, గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ హయాంలో చేసిన రోడ్లు తప్ప ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఇంతవరకు ఏం చేయలేదని చెప్పి కొంతమంది చెప్పొస్తున్నారు. మరి మీరేమంటారు ఈ విషయంపై?
ఇది కాంగ్రెస్ చేసిందా, బీఆర్ఎస్ చేసిందా, ఇంకొక పార్టీ చేసిందా అనేది కాదు. ఇది కరీంనగర్ కు ముఖ్యంగా టోటల్ గా బైపాస్ హెవీ వెహికల్స్ ఏదైతే ఉందో ఈ బైపాస్ లో పోవాల్సిన రోడ్డు. పక్కన చూస్తే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కెనాల్ ఇది. ఏదైతే శ్రీరామ్ సాగర్ నుంచి వచ్చే కెనాల్ వాటర్ పోయేది, దాని కట్ట మీదనే ఈ రోడ్డు నిర్మించడం జరిగింది. ఇది దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఇది చేసింది, కానీ మెయింటెనెన్స్ అనేది జీరో అయిపోతుంది. ఈ మెయింటెనెన్స్ ఏంటంటే ఇక్కడ కట్ట పోసిన తవ్విన మట్టి మొత్తం కింద పోసింది కాబట్టి తవ్వకం అనేది మళ్ళీ మెయింటైన్ చేయక మొత్తం హెవీ లోడ్లు ఇక్కడ నుంచి గ్రానైట్ పోతాయి. అదేవిధంగా నిజామాబాద్ నాగ్పూర్ హైవేకి పోయే రోడ్ లారీలన్నీ కూడా ఇటు నుంచే పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ రోడ్లు మెయింటైన్ చేయక గవర్నమెంట్ ఏదైతే తప్పిదాలు చేస్తుందో దానివల్ల ప్రమాదాలు ఎక్కువ పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. లారీలు వస్తే హెవీ హై లోడ్ లారీలు వచ్చినప్పుడు కింద పడే అవకాశాలు కూడా ఎక్కువ కనపడుతున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ స్థానిక నాయకులు ఎవరైతే ఎంపీ గారు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పరిధి ఇది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే రోడ్డు చూసినా కూడా అంతే ఉన్నాయి, వాళ్ళే కాంట్రాక్టర్లు. ఈ కెనాల్ కాంట్రాక్టర్ కూడా ఆయనే, ఈ రోడ్ల కాంట్రాక్టర్ కూడా ఆయనే. కానీ ఇవాళ వరకు మెయింటెనెన్స్ పాపాన పోతే పూర్తి చేయట్లేదు రోడ్డు ఎక్కడ కూడా. కేవలం డబ్బులు వస్తే గవర్నమెంట్ ప్రజల సొమ్ము డబ్బులు వచ్చినప్పుడే దాన్ని రిపేర్ అనేది మొదలు పెడుతున్నారు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా ఈ ఏదైతే రోడ్లు ఉన్నాయో ఈ గుంతల కేవలం యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్ గా మీరు వర్క్ చేయాల్సిందని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఇక్కడ మన మనతో మాట్లాడేందుకు మరికొందరు ప్రజాప్రతినిధులు ఉన్నారు, సిపిఎం నాయకులు కూడా ఉన్నారు. మీరు చెప్పండి, అంటే ఇప్పుడు ఇదైతే ఇక్కడ స్థానికులు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితి, మరి మీరేమంటారు?
రోజుకు వేలాది లారీలు, వేలాది మంది ప్రయాణికులు వెళ్లాల్సినటువంటి ఈ దారిలో పెద్ద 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 గోతులు ఏర్పడడం మూలంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రమాదాలు జరగకుండా అరికట్టాల్సినటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తుగా వ్యవహరిస్తున్నారు. అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అన్నట్టు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఆయన ఉంటాడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బీజేపీ పార్టీ ఆయన ఉంటాడు, పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉంటాడు. ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఈ రోడ్ల పరిస్థితి ఇంత అధ్వాన స్థాయి చేయడం అంటే రాజకీయాలు ఎవరి కోసం చేస్తున్నట్టు, ఈ ప్రజాప్రతినిధులు ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టు. అందుకోసమే చెప్తున్నాం, ఆర్ఎండ్బి అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి. అట్లాగే ఇది ఏదైతే బైపాస్ ఉందో కరీంనగర్ కు నడిబొడ్డు పోకుండా, ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా మొత్తం కూడా సమయం ఆదాయ అవకాశం ఉంది, డబ్బులు ఆదాయ అవకాశం ఉంది, ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండే అవకాశం ఉంది. ఇంతటి ఒక మంచి రోడ్డును, ఈ ప్రజలకు ఉపయోగకరమైనటువంటి, ప్రజా ప్రయోజనాలకు ఉపయోగకరమైనటువంటి ఈ రోడ్డును ఈ విధంగా వదిలేస్తే రేపు భావి భావి భారత పౌరులకు, భవిష్యత్ తరాలకు మనం ఏ విధమైనటువంటి భరోసాని ఇస్తున్నాం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఈ బీఆర్ఎస్ పార్టీ అయినా, ఈ కాంగ్రెస్ పార్టీ అయినా, ఈ బీజేపీ పార్టీ అయినా, ఈ పార్టీలు ఏవైనా ఒకతాను ముక్కలే, ఇవి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయవని చెప్పేసి మనకు అర్థమవుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రజాప్రతినిధులు తగు చర్యలు తీసుకొని ప్రజల ప్రయోజనార్థం కోసం పనిచేయాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా మనతో మాట్లాడుతున్నారు ఇక్కడ బీజేపీ నాయకులు కూడా ఉన్నారు, వీరి మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు, ఇక్కడ పడుతున్న ప్రజలైతే ఇబ్బంది పడుతున్న విషయం మీకు తెలిసే విషయం, మరి ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారు?
ఈ కరీంనగర్ జిల్లాకు అత్యంత ప్ర అంటే అవసరం ఉన్నటువంటి బైపాస్ రోడ్ ఇది. అక్కడ ఎక్కడైతే అలుగునూరు బ్రిడ్జ్ ఉందో అలుగునూరు బ్రిడ్జ్ నుండి చింతకుంట వరకు, చింతకుంట నుంచి ఇక్కడ వెలిచాల జగిత్యాల రోడ్డు బైపాస్ ఇది. ఇది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో భారత ప్రభుత్వం అప్పుడు ఏదైతే ఉందో వాళ్ళు ఒక పది కోట్ల రూపాయల శాంక్షన్ చేయడం జరిగింది. ఇది నేషనల్ హైవే ఐదు వందల అరవై మూడు నంబర్ తోటి are and B ఒక అధికారుల పరిధిలో ఇది నిర్వహణ చేయబడుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి అనేక ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కానివ్వండి, మరి ఇక్కడ ఈ రోడ్లను నిర్లక్ష్యం చేయడం జరుగుతా ఉంది. చాలా గుంతలు పడతా ఉన్నాయి. మేము అనేక సార్లు భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాలకు, కలెక్టర్లకు చాలా మందికి మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంటే ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ పది సంవత్సరాలు. అసలు వాళ్లకు ఈ కబ్జాలు చేయడము, ఈ ప్రజా ప్రయోజనాలు పక్కకు పెట్టి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు అధిక అదే అధికారులు కార్యకర్తలుగా మారిపోయి వాళ్లకు అభివృద్ధి చేయడం కొరకు పనిచేశారు. కానీ ప్రజా సమస్యలు ఆ ప్రభుత్వాన్ని పట్టలేదు. మరి ఇది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. మరి నిన్న ఏదైతే ఒక సంఘటన రోడ్డు సమస్య మీద చేవెళ్ల దగ్గర జరిగినటువంటి రోడ్డు ప్రమాదం అనేది ఒక ట్రిప్పర్ అంటే లారీ వచ్చేసి అక్కడ గుద్దుకోవడం వల్ల ఈ యొక్క గుంతల వల్లనే జరిగిందని అనేక మంది ప్రజలు బాధపడతా ఉన్నారు. ఒక కుటుంబంలో ఒక తండ్రి బిడ్డలు ముగ్గురు చనిపోతే అది చాలా అదే హృదయ విదారకరమైనటువంటి ఘటన. దాన్ని మనం అందరం కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రతి కుటుంబం కూడా చక్కగా ఉండాలా. మరి భారత ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి పనిచేస్తా ఉంటే ఇక్కడ ఏర్పడినటువంటి లోకల్ గవర్నమెంట్స్ అంటే టీఆర్ఎస్ కావచ్చు ప్రతిపక్షంలో ఉంది, ఇక్కడ మా ప్రభుత్వం అధికారంలో లేదు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలా. మరి రోడ్లు బాగు చేయాలంటే are and B అధికారులను అప్రమత్తం చేయాలా, నిధులు కేటాయించాలా. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారు? మరి ఇక్కడ ఇక్కడ మన కరీంనగర్ బిడ్డ మరి పొన్నం ప్రభాకర్ గారు ఇలా రోడ్డు రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. మీరు వెంటనే స్పందించండి. ఒక జిల్లా బిడ్డగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రోడ్లను కూడా మరమ్మతులు చేసే విధంగా వెంటనే నిధులు కేటాయించి మీరు యొక్క ప్రమాదాల నివారణకు మీరు చర్యలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని మరి అదేవిధంగా అధికారులను ఇక్కడ ముఖ్యంగా రోడ్డు ప్రమాదం జరగాలంటే వెహికల్స్ ఎంత స్పీడ్ లో పోవాలంటే కూడా ఇక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి యొక్క అధికారికి మాత్రమే నిర్ధారించే హక్కు ఉంటది. ఈ రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు అధికారులను ఎక్కడ కానీ ఇన్వాల్వ్మెంట్ చేయదు ప్రభుత్వం కానీ అధికారులు కానీ. మరి కలెక్టర్ గారు స్పందించాలా అంటే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ తో పాటు రోడ్ల సేఫ్టీ ప్రికాషన్స్ విషయంలో ఎంవీఐ వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి మరి కేవలం అధికారులు ఏం చేస్తారంటే ఎంవీఐ వాళ్ళు కేవలం ఆ యొక్క వెహికల్ ఎంత స్పీడ్ అన్నో ప్రమాదాలు జరిగిన తర్వాత రిపోర్ట్ ఇచ్చడానికి పనిచేస్తాను. అట్లా కాదు, రిపోర్ట్ ఇచ్చడానికి పనిచేయడం కాదు, ఏ వెహికల్ ఎంత స్పీడ్ పోవాలో మీరు నిర్ధారించే అధికారులు మీరు కాబట్టి మరి ఏ వెహికల్ ఎంత పోవాలో మీరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఆ యొక్క ఎవరైతే రోడ్ ప్రికాషన్స్ వారోత్సవాలు చేస్తారు మూడు నాలుగు రోజులు రాష్ట్రంలో, అంతవరకు పరిమితం అయిపోతే అధికారులు ఎక్కడ కనిపించారు? కేవలం లైసెన్స్లు జారీ చేయడం, పర్మిట్ ఇవ్వడం, దాని కొరకు డబ్బులను మాత్రమే దండుకోవడానికి ప్రభుత్వానికి ఆదాయం ఆలోచిస్తారు. కానీ ప్రజల సేఫ్టీ అధికారులకు పట్టింపు లేదని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని
మనతో మాట్లాడుతున్నందుకు మరికొందరు ఇక్కడ రైతులు ఉన్నారు, గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు ఉన్నారు. చెప్పండి, మీరు చెప్పండి, ఇక్కడ వస్తున్న ఇలాంటి అవస్థలు మీరు అధికార దృష్టికి తీసుకెళ్లారా?
గతంలో ఇంత ముందు కూడా తీసుకెళ్లడం జరిగింది. గతంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడము, కలెక్టర్ గారు స్వయంగా వచ్చి ఆ రోడ్డు దగ్గర ఎక్కడైతే మరమ్మతులు చేయాలని చెప్పేసి అధికారులకు వచ్చి ప్రత్యక్షంగా చెప్పిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు లేవు. అధికారి కలెక్టర్ గారు వచ్చి స్వయంగా చెప్పిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు చర్యలు లేవు. నిన్న తిరుమలలో జరిగినటువంటి సంఘటన యావత్ Telangana ప్రజల్ని హృదయ విదాయకమైనటువంటి సంఘటన, అందరినీ కలవరపరిచేటువంటి సంఘటన. ప్రజా ప్రజా సౌకర్యాలు ఏదైతే రవాణా ఉందో దానిపైన నమ్మకమే కోల్పోయినటువంటి పరిస్థితి ఇవాళ Telangana లో ఉంది. నిత్యం వేలాది వాహనాలు నడుస్తున్నటువంటి ఈ రోడ్ని వెంటనే బాగు చేయాలని చెప్పేసి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ మన కొందరు రైతులు కూడా ఉన్నారు, చెప్దాం, వారి వారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఈ పక్కనే మీ పొలాలు కూడా ఉన్నాయి కదా, మరి మీకు రావడం పోవడం ఎలా ఉంది?
ఈ రోడ్ అనేది ఏంటంటే కొత్తపల్లి మేము నిరంతరం ఇరవై నాలుగు గంటలు మాకు ఈ రోడ్డు వాడుకుంటాం. ఎందుకనంటే మాకు రోడ్డు పక్కనే మాకు వ్యవసాయ భూములు ఉన్నాయి. రా రాను పోను ఏంటంటే మాకు ఇదే ప్రధాన రహదారి. ఇదే ఇప్పుడు అచ్చడ పోవడం, ఇప్పుడు వడ్లు వడ్లు పోసుకొని తీసుకుపోదామంటే ఇలా ట్రాక్టర్లు తీసుకుపోదామంటే ఇలా ట్రాక్టర్ కూడా బోర్ల పడే పరిస్థితి ఉంటుంది. అంటే నడవని స్థితిలో ఈ రోడ్డు ఉన్నది. అదే కాకుండా ఈ రోడ్ ఏంటంటే మన ఎన్హెచ్ నేషనల్ హైవే రోడ్డుకు ఐదు వందల అరవై మూడు రో రోడ్డుకి ఎన్హెచ్ రోడ్డుకి అనుసంధానం ఉన్నది. అనుసంధానం ప్రభుత్వం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే గతంలో మొన్న మొన్న నిధులు కేటాయించినప్పటికీ కూడా స్థానిక ప్రభుత్వం ఏంటంటే రోడ్డు ఆక్యుపేషన్, భూమి ఆక్యుపేషన్ చేసుకోక నిర్లక్ష్యం చేయడం వల్ల పెద్ద పెద్ద వెహికల్ చేయడం వల్ల ఈ రోడ్డు ఇబ్బంది జరుగుతున్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ కొత్తపల్లి మరి రైతుల వారిగా మేము చెప్పేది ఏంటంటే వెంటనే సెంట్రల్ ప్రభుత్వం ఏది మనకు నిధులు కేటాయించారో దాని ప్రకారంగా మనకు రోడ్ ఆక్యుపేషన్ భూమి సేకరించి పెద్ద పెద్ద వెహికల్ కూడా మళ్ళిస్తే మాకు కూడా ఇక్కడ రైతులకు పోవడానికి సానుకూలంగా రోడ్డు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
మరికొందరు మనకి ఇక్కడ ఏదైతే ఈ గ్రా ఈ రోడ్డు కానుకొని పక్కనే ఉన్న మల్కాపూర్ గ్రామస్తులు ఉన్నారు, గ్రామ ప్రజలు ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ప్రాబ్లం మీకు ఎప్పటి నుంచి ఉంది?
దాదాపు ఇది సంవత్సరం సంది ఇదే ప్రాబ్లం ఉన్నది. ఇప్పటి వరకు ఏ అధికారి కానీ రాజకీయ నాయకుడు పట్టించుకోవడం లేదు. ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి అది సీరియస్ అయినాక అప్పుడు వచ్చే వాళ్ళు లీడర్లు వచ్చి ఏదో తూతు మంత్రంగా మరమ్మతు చేయడం, తర్వాత ఏం చేయకపోవడం. ఇప్పుడు సంవత్సరం సంది ఇదే పరిస్థితి ఉన్నది. మాకు రైతులు రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దయచేసి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ తొందర చొరవ తీసి చొరవ తీసుకొని దీన్ని తొందర మరమ్మతు చేసి మా గ్రామ ప్రజలను, చుట్టుపక్కల గ్రామాలను, వెహికల్ వచ్చే వాళ్ళని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తంగా చూస్తే ఇక్కడ వస్తున్న వెహికల్స్ కూడా చూస్తే మనకు అర్థమవుతుంది క్లియర్ గా దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు రోడ్ అంతా కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి. అయితే ఇక్కడ ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇటు మా ఏదైతే హెవీ వెహికల్సే కాకుండా మామూలుగా లోకల్ ఉన్న ప్రజలు కూడా దీన్ని ఇక్కడ నుంచి ప్రయాణిస్తుంటారు. ఈ రోడ్ల పైన ప్రయాణించడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఒక పక్క వాళ్ళు చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇది మొత్తానికైతే తాజా పరిస్థితి ఈ ఈ రోడ్డు పరిస్థితి అయితే ఇప్పటికైతే బాగు చేయాలని చెప్పేసి ఇటు అధికారులతో పాటు వచ్చి స్పందించి ఇమీడియట్లీ గా ఈ రోడ్లను అయితే మరమ్మతులు చేయాలని చెప్పి ఇక్కడ గ్రామ ప్రజలు అయితే చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి.
Right right Ravikumar, right, thank you for update.